Hello friends, welcome to AMMA NEWS. Kandukur పట్టణంలోని గుర్రవానిపాలెం డంపింగ్ యార్డ్ వద్ద చెత్తను తరలించి రీసైక్లింగ్ చేసే అధునాతన భారీ యంత్రంతో చెత్తను నియంత్రణ చేసే కార్యక్రమాన్ని మంగళవారం స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంత వాసులకు ఇబ్బందికరంగా మారిన ఈ డంపింగ్ యార్డ్లో నిల్వ ఉన్న చెత్తను తీసివేసి ఈ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. అలాగే చంద్రబాబు గారి నేతృత్వంలో పట్టణంలో ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గ ప్రజల మన్ననలను పొందుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒకళ్ళ తర్వాత
కొంచెం కొంచెం.
ఓకే అన్న. మేడం.
ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రముఖులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఈ చుట్టుపక్కల గుర్రంవారిపాలెం గ్రామస్తులందరికీ, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారం అండి. మీకు అందరికీ తెలుసు, ఎన్నో ఏళ్ల నుంచి ఈ డంపింగ్ యార్డ్ వల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎంతో సఫర్ అవుతున్నారు. రాత్రిపూట దోమలని కానీ, లేకపోతే వేస్ట్ వెహికల్స్ అటు వెళ్ళేటప్పుడు ఇబ్బంది కానీ, ఎప్పటి నుంచో ఉన్న సమస్యకి ఈ రోజు పరిష్కారం మొదలైంది.
దానిలో భాగంగానే లెగసీ వేస్ట్ ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ చేయడం మొదలు పెట్టాము. దీనిలో భాగంగా మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఈ కాంట్రాక్ట్ ఈ వర్క్ అవార్డ్ చేయడం జరిగింది. స్వచ్ఛాంధ్ర వాళ్ళు అవార్డ్ చేసిన వాళ్ళు తరుణి అసోసియేషన్స్ తరపు నుంచి ఇక్కడ వర్క్ కమెంట్స్ చేస్తున్నారు. ఈ వర్క్ 26,000 టన్నుల చెత్త అనేది ప్రాసెస్ చేయడానికి వాళ్ళకి ఉన్న target October 2. Per day almost 800 నుంచి 1000 టన్నుల వరకు ప్రాసెస్ చేస్తారు. సో 26,000 టన్నుల అక్టోబర్ 2 నాటికి ఈ ప్రాంతంలో చెత్త 26,000 టన్నుల చెత్త ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది. తరలించడంతో పాటు ఇంకొక కండిషన్ ఏంటంటే మనకి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఆ తీసిన ప్రాంతంలో మళ్ళీ చెత్త వేయము. సో ఇది ఈ ప్రాంతం నెక్స్ట్ ఫ్యూచర్ ఒక పార్క్ లా డెవలప్ చేసుకోవడానికి కానీ అభివృద్ధి కానీ చాలా ఉపయోగపడుతుంది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడానికి మన ఎమ్మెల్యే గారు విచ్చేసి ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు, మనకి సీఎం గారు వచ్చినప్పుడు ఇచ్చిన హామీ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, తొందరలో ఇక్కడ ప్రాసెస్ వేస్ట్ అనేది మొత్తం ప్రాసెస్ చేసి ఇక్కడ లేకుండా చేస్తామన్నారు. దానిలో భాగంగానే మొత్తం స్టేట్ లో 123 మున్సిపాలిటీస్ లో కొన్నిట్లో మాత్రమే కమెన్స్ అయింది, 40 మున్సిపాలిటీస్ లో వర్క్ కమెన్స్ అయింది. అందులో మంది కూడా ఒకటి. 2 months అంటే అక్టోబర్ 2కి ఆల్మోస్ట్ 26,000 టన్నుల చెత్తను అనేది వాళ్ళు ఇక్కడ ఏజెన్సీ వాళ్ళు ప్రాసెస్ చేసి దాని నుంచి 3 టైప్స్ ఆఫ్ వేస్ట్ అనేది మనకు బయటకు వస్తుంది. మీరు చూసే ఉంటారు, కొంతేమో మట్టి అయిపోయి బయోసాయిల్ వస్తుంది, కొంతేమో ఇనర్ట్ వేస్ట్ వస్తుంది. అవన్నీ కూడా లో లేయింగ్, దాని యొక్క క్వాలిటీని బట్టి లో లేయింగ్ కానీ పార్క్ ఏరియాస్ లో కానీ ఫిల్ చేసుకుంటాం. రిమైనింగ్ ఆర్డిఎఫ్ అని వస్తుంది, అంటే ప్లాస్టిక్ కానీ ఏదైతే కమర్షియల్ వాల్యూ ఉంటుందో అలాంటి వాటన్నింటినీ కూడా జిందాల్ ప్లాంట్ కి గుంటూరు పంపించడం జరుగుతుంది. ఇంకా రిమైనింగ్ మిగిలితే మనకి సిఎన్డి వేస్ట్ ఉంటుంది, అది టోటల్ ఒక 8 to 10% ఉంటుంది. ఆ సిఎన్డి వేస్ట్ సపరేట్ చేస్తారు. ఏది కూడా మొత్తం కూడా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ప్రాసెస్ లో ఇక్కడ అనేది లెగసీ వేస్ట్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫర్దర్ 2 months లో it's almost 26,000 tons వాళ్ళు కంప్లీట్ చేసి మనకి ఆ ల్యాండ్ రిక్లమేట్ చేసి మనకి బయో మైనింగ్ ప్రాసెస్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్ని దీన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సార్.
నమస్కారం. ఈరోజు ఒక శుభదినంగా నేను భావిస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో కొన్ని దశాబ్దాల నుంచి కందుకూరు పట్టణంలో ఈ లెగసీ వేస్ట్ ఇక్కడ డంపింగ్ యార్డు ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా వర్షాకాలంలో దుర్వాసనతో ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం తీసుకొని ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మేడం గారు చెప్పిన 120 మున్సిపాలిటీల్లో ఏవైతే లెగసీ వేస్ట్ ఉందో ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఒక స్వచ్ఛాంధ్రగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని దాంట్లో 40 మున్సిపాలిటీలు ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాంట్లో మనం కూడా ఉండడం నేనైతే అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు కొన్ని దశాబ్దాల నుంచి ఈ ప్రాంత ప్రజలు పడే బాధలు ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. ఈరోజు నేను ఇక్కడ ఉండకపోవచ్చు, నేను బడేరుపాలెంలో ఉండొచ్చు, కానీ ఈ ప్రాంత ప్రజలు సాయంత్రం పొగతో ఒక రోజైతే మొత్తం పొగతో నిండిపోయే ప్రదేశంగా ఉండేది. ఇవన్నీ కూడా గత పాలకులు ఇటువంటి ఆలోచనలు పట్టించుకోకుండా ఇటువంటి మన ప్రాంత ప్రజలను ఇబ్బందులు పడతా ఉన్నా కూడా వాళ్ళకి అవసరాలు తీర్చుకొని వాళ్ళు ఏదో టైం పాస్ చేశారు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా వాళ్ళిద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ప్రాంత ప్రజల నుంచి మనందరం కూడా ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంతంలో ఉన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అవి పరిష్కార మార్గం చేస్తేనే ప్రజలు మనల్ని కూడా మళ్ళీ మన్ననలు పొంది మళ్ళా తర్వాత ఎలక్షన్లో వాళ్ళకు ఒక మంచి అవకాశం మళ్ళా కూడా కల్పిస్తారు ప్రజలు. అట్లా కాకుండా గోడ చాటున ఒక మాటలు, గోడ బయట ఒక మాటలు, నిద్రలేస్తే లెటర్లు పెట్టడం, నిద్రలేస్తే పబ్లిక్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలు ఉన్న నాయకులకు నేను ఈ సందర్భంగా సూటిగా చెబుతా ఉన్నా. ఇకనైనా కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు మీ స్వభావాల గురించి, పద్ధతులు మార్చుకొని ప్రజలకు మంచి చేసే దాంట్లో మీరు కూడా సపోర్ట్ చేయాలి. దానికి ఏవో పేపర్లు అడ్డం పెట్టో, లేకపోతే ఇంకోటి కోర్టులో కేసులు వేసో, లేకపోతే బ్లాక్ మెయిల్ చేసే నాయకులకు నేను ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా, మీ బ్లాక్ మెయిల్కి ఎవరు ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. దాన్ని ఏ విధంగా కంటిన్యూషన్ మిమ్మల్ని ఏ విధంగా కంట్రోల్ చేసి ఈ కందుకూరు అభివృద్ధిలో ఈ కందుకూరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ దేవుడు ఆ శక్తి నాకు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కూడా గ్రహించాలని చెప్పి చెబుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నా అంటే ఒక మంచి పని చేసేటప్పుడు దానికి సపోర్ట్ చేయాలి, దాన్ని ఏ విధంగా చెడగొట్టాలి, అతనికి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలనే ఆలోచనలు ఉన్న నాయకులు ఇకనైనా మానుకోవాలని చెప్పి ఆ కుసంస్కారాల నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కందుకూరు పట్టణంలో ఇటువంటి ఒక మంచి కార్యక్రమం మేడం చెప్పినట్లు 26,000 టన్నులే మనకి ఇప్పుడు ప్రజెంట్ 2 కోట్ల లక్షలతో ఈ అమౌంట్ స్టార్ట్ చేయరు. తప్పనిసరిగా ఏదైతే బ్యాలెన్స్ కూడా సుమారు 1,00,000 టన్నుల దాకా ఉందని చెప్తా ఉన్నారు. మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా. తప్పకుండా కంటిన్యూషన్ ప్రాసెస్లో ఈ డంపింగ్ యార్డ్ని ఇప్పుడైతే వాళ్ళకి అక్టోబర్ 2కి ఇచ్చారు. ఆ రిమైనింగ్ కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే ఇక్కడ అన్ని కూడా మిషన్లు పోతాయి. కంప్లీట్ అయిన దాకా కూడా నేను కూడా దాన్ని ఫాలోఅప్ చేసి ఈ ప్రాంతాన్ని ఒక మంచి తర్వాత హైవేకి తగులుకొని ఉంది కాబట్టి ఈ ప్రాంతం కూడా కంపల్సరిగా ఈ ప్రాంత అభివృద్ధిని చేసి మీ అందరు మనల్ని పొందుతానని చెప్పి ఈ ప్రాంత వాసులకు కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. మీరందరూ కూడా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఒకరికి ఇద్దరికి ఇబ్బందులు ఉండొచ్చు, అవన్నీ కూడా మీరు కూడా ఒక సౌద్రభావంతో ముందుకొచ్చి మన ఈ మంచి పనిలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీంట్లో చాలా కష్టపడి ఉంది. ఇక నుంచి రేపు ఒక 1 వీక్ లో మనకు కూడా కంపాక్ట్ వస్తుంది. ఏ రోజైతే వచ్చే 20 టన్నులు కూడా ఎక్కడ డంప్ చేయకుండా దాన్ని తీసుకెళ్లి ఎక్కడైతే ఈ ప్రాసెస్ యూనిట్లు ఉన్నాయో వాటికి తరలించే బాధ్యత కూడా మేమే తీసుకొని కందుకూరిని ఒక స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే దానికోసం మేడం గారు కూడా బాగా కష్టపడతారు. తప్పనిసరిగా ఈ కందుకూరు మున్సిపాలిటీ ప్రజలు ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు మొన్న ఎలక్షన్లో ఇచ్చారు. తప్పకుండా మీ అందరికీ రుణపడి ఉండి ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.